అందరికీ నమస్కారం. యద్ధాత్రా నిజఫాలపట్టలిఖితం స్తోకం మహత్వా ధనం తత్ప్రాప్నోతి మరుస్థలేపి నితరాం మేరౌ చ నాతోధికం తద్ధీరో భవ విత్తవత్సు కృపణాం వృత్తిం వృధా మా కృథాః కూపే పశ్య పయోనిధావపి ఘటో గృహ్ణాతి తుల్యం జలం. అంటే మనకి బ్రహ్మగారు ఎంత ధనం మనకు లభించాలని రాసుంటారో, మన నుదుటిన ఎంత రాసి పెట్టి ఉంటుందో అంత ధనం మనకి మనం ఎడారిలో ఉన్నా మనకు లభిస్తుంది. అలాగే అంతకన్నా ఎక్కువ ధనం మనకి మేరు పర్వతానికి ఎక్కినా కూడా అక్కడ వెతికినా సరే మనకు అంతకు మించిన ధనం అయితే మనకు లభించదు. మనకి ఏది రాసి పెట్టుందో, మనకి ఏది ప్రాప్తం ఉందో అదే మనకు లభిస్తుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా ధీరుల్లా ఉండడం నేర్చుకోవాలి. అంతే తప్ప ఒకరి దగ్గర ధనం ఉన్న వాళ్ళ దగ్గర వెళ్ళి నాకు ఇంత ధనం కావాలి, నాకు ఈ అవసరం ఉంది, నాకు ఇంత ఇవ్వండి అని చేయి చాప అడగడం ఇలాంటివి అసలు చేయకూడదు. అంటే ఒక కుండని మనం దాన్ని బావిలో ముంచినా సముద్రంలో ముంచినా ఆ కుండకి ఎంత నీరు పడతాయో అంత నీరే ఆ కుండలో సరిపడుతుంది తప్ప అంతకు మించిన నీరు ఆ కుండకి లభించదు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.